హాయ్ అండి. ఆకుకూరలు అంటేనే ఆరోగ్యం, ఆరోగ్యం అంటేనే ఆకుకూరలు. కానీ ఆకుకూరలు పిల్లలు అంత ఇష్టంగా తినబుద్ధి కాదు. పిల్లలే కాదు, మనకు కూడా తినబుద్ధి కాదు. ఒక్కసారి ఇలాగ కనుక మనం తోటకూర వెల్లుల్లిపాయ కారం చేసామంటే పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా ఒక ముద్ద ఎక్కువే తింటారు కానీ అస్సలు వద్దనరు. ముందుగా తోటకూర ఇలా ఆకులు సపరేట్గా, కాళ్ళు సపరేట్గా కట్ చేసి పెట్టుకోవాలి. కాడలతో పులుసు పెట్టుకుని ఆకులతో ఫ్రై చేసుకుంటే ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయ అలా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఈ ఆకులు మాత్రమే వేసి, ఇవి అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆకులు మాత్రమే వేసి, వేసిన వెంటనే ఉప్పు పసుపు వేసి మూత పెట్టేయండి. అప్పుడు నీరు మొత్తం ఇంకిపోతుంది. మనం తోటకూర కనుక సగం ఉడికాక ఉప్పు వేసామంటే నీరు వచ్చేస్తుంది, కూర పొడి పొడిలాడదు. స్టార్టింగ్లోనే ఉప్పు వేసేస్తే చక్కగా ఉప్పుతో ఉడికిపోతుంది, మగ్గిపోతుంది. అలా మగ్గిన తర్వాత లాస్ట్లో రెండు వెల్లుల్లిపాయలు పచ్చికారంలో దంచి అలా వెల్లుల్లిపాయ కారం వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే అండి. చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.